మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
పోరాటం.
హాజరైనాము. ఎంతమంది ఉన్నాం? ఉంచు, ఎంతమంది ఉన్నాం? కోరం ఉందా లేదా? కోరం ఎన్ని ఉండాల్సింది? పద్నాలుగు ఉండాల, వన్ బై త్రీ. ఇప్పుడు ఎంతమంది ఉన్నాం? ఇరవై ఒకటి ఉన్నాం. మీరు మాకు అజెండాలోని అంశాలకు కానీ మేము సంతకాలు పెట్టాలి కదా, ఆఫీస్కి వచ్చినట్టు, కౌన్సిల్ హాల్లో ఉన్నట్టు తీసుకురండి. ఇట్లా అధికారులు రాకపోతే ఎట్లా?
ఫోన్ చేయి, మేము చెప్పిన తర్వాత ఇన్ని ఫోన్ చేయి, మీడియా ముందరనే చేయి.
చేయండి కమిషనర్కు. సార్ వాళ్ళ కౌన్ కౌన్సిల్ హాల్లో ఉన్నారు, కూర్చున్నారు వాళ్ళు వచ్చి సభ్యులు.
ఈయన ఈయన నిలబడి మాట్లాడు.
పదకొండున్నర అయింది, సంతకాలు పెట్టాలా అంటున్నారు. అజెండా పంపించింది మీరే కదా. ఈ ప్రియాంబుల్స్ ఎవరి? మీరు చేసినట్టే. మీరు చేసిన దానికి రాకపోతే ఎట్లా? ఈ మాయి కాదు, ఈ ప్రియాంబుల్స్ అన్నీ మీయే, అధికారులు చేసినట్టే ఇవన్నీ. కూర్చుంటాం. ఇంకొక లేదు, ఇంకో కమిషనర్ గారు ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏమైనా పర్వాలే, చైర్మన్ ఆడికి పాట దగ్గరికి పోవాలంటుంది, పోయి వస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలే.
ఇంకొక హాఫ్ అన్ అవర్ కమిషనర్ ఇంకొక హాఫ్ అన్ అవర్ రాకపోయినా పర్వాలే. చైర్మన్ గారు కూడా వేలపాట జరుగుతుంది మున్సిపాలిటీకి సంబంధించిన మార్కెట్కు, అక్కడ పోయి చూడాలంటుంది, పోయి చూసేస్తుంది మేడం కూడా కూర్చుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మీటింగ్ జరుపుకుందాం, నో ప్రాబ్లం. కోరం సభ్యులం ఉందాం, ఇరవై ఒక్క మంది ఉందాం, పద్నాలుగు మంది ఉండాలా, ఇరవై ఒకటి వచ్చినాం.
పర్సన్ ప్రొద్దుటూరు. ఈ- ఆ, ఈరోజు కౌన్సిల్ సమావేశం పెట్టుకున్నాము. కమిషనర్ సారే అన్నీ రెడీ చేసినారు. కానీ ఇప్పుడు ఆయన రావడం లేదు మీటింగ్కి. ఆ సారు రాకపోతే ఎవరినన్నా పంపించచ్చు కదా ఆయనకు తరపున ఇన్ఛార్జిగా. ఆ కమిషనర్ సార్ రాలే, కానీ అధికారులు ఎవరు రాలే. మేము వచ్చి ఇక్కడ కూర్చోన్నాం అంతా, కౌన్సిలర్లు, చైర్పర్సన్, వైస్ చైర్మన్లు అందరం వచ్చి ఉన్నాం. మాకేమాట మీరు చెప్పాలి. ఒక అర్ధగంట కల్లా మేము వాయిదా వేస్తాం, ఒక అర్ధగంట. ఉం? చెప్పండి సార్. ఆహా, అనుకోలేదు. వాళ్ళు వస్తామంటేనే ఒక అర్ధగంట సేపు అయినా ఉంటాం, ఈడే ఉంటాం వాళ్ళు వచ్చినంత వరకు. ఇన్ఛార్జిని పంపించినా సరే, కమిషన్ సార్ వచ్చినా సరే. ఉం. ఉం? ఉం. ఆ- ఆ సార్ హాస్పిటల్ ఉంటే ఆయన తరఫున ఇన్ఛార్జిని ఇక్కడ ఉన్నారు కదా ఆఫీస్లో అంతా, ఎంఈ గారు ఉన్నారు కదా. ఉం? అదే వాళ్ళే చెప్పి పంపించచ్చు కదా. ఉం. ఆ, చెప్పండి సార్, మాకు మాకు హాఫ్ అన్ అవర్లో ఏదో ఒకటి తెలియాలి. ఉం, సరే సార్. అందరికి నమస్కారం అండి. ఈరోజు కౌన్సిలింగ్ సమావేశము ఏర్పాటు చేసుకున్నాము. కానీ పదకొండు కానీ టైం పెట్టింటే కమిషనర్ సార్ కానీ దానికి అధికారులు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ ఎవరు పన్నెండు అవుతుంది ఇప్పటికీ రాలేదు. కానీ మాకు ఏ మాట చెప్పలేదు. అందుకని ఒక అర్ధగంట వాయిదా వేస్తాము. తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటాం మీడే అర్ధగంట తర్వాత. అంతవరకు రాకుండా ఉంటే మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్తాం మీకు ఏ మాట అయింది.
అధికారం లేకుండా మీరు ఎలా నిర్వహిస్తారు?
అధికారులు రావాలి, లేకపోతే మళ్ళీ చెప్తాం అన్నమాట. అర్ధగంట తర్వాత మళ్ళీ చెప్తాం మీకు ఏ మాట.
కమిషనర్ కమిషనర్ తక్షణం వెంటనే, అధికారులు వెంటనే, కమిషనర్ వెంటనే, అధికారులు కమిషనర్ వెంటనే, అధికారులు కమిషనర్ వెంటనే, అధికారులు కమిషనర్ వెంటనే, అధికారులు కౌన్సిల్ సమావేశానికి రాని కమిషనర్ను, కౌన్సిల్ సమావేశానికి కౌన్సిల్ సమావేశానికి రాని అధికారులను, కౌన్సిల్ సమావేశానికి రాని కమిషనర్ అధికారులను ప్రజాస్వామ్యంను కూనీ చేసిన కమిషనర్ను.
ప్రొద్దుటూరు ప్రజా సమస్యలు పట్టని కమిషనర్ను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్ను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్ను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యల అధికారులను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని అధికారులను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్ను, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టించుకొని కమిషనర్ను, కౌన్సిల్ అవమానపరిచిన కమిషనర్ని, కౌన్సిల్ అవమానపరిచిన కమిషనర్ని, కౌన్సిల్ అవమానపరిచిన కమిషనర్ని, కౌన్సిల్ అవమానపరిచిన అధికారులు పట్టని ఈ కమిషనర్ను, కౌన్సిల్ అవమానపరిచిన ఈ కమిషనర్ను, కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారిన ఈ కమిషనర్ను, కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారిన ఈ అధికారులను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.